Hi friends, welcome to my channel. ఈరోజైతే నేను చేసిన రెసిపీ వినాయక చవితి స్పెషల్ ఉండ్రాళ్ళు, కుడుములు, మోదకాలు ఎలా చేయాలని మీతో అయితే షేర్ చేస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకే పిండితో 4 ఐటమ్స్గా చేసుకోవచ్చు. చూడండి, మోదకాలు, ఉండ్రాళ్ళు అన్నీ చేశాను. ఎలా చేయాలని మీతో అయితే షేర్ చేస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో, కట్ చేసి చూపిస్తున్నాను. లోపల స్టఫింగ్తో పూర్ణ కుడుములు చూడండి ఎంత బాగుందో. ఎలా చేయాలని మీతో అయితే షేర్ చేస్తాను. రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలా అంటే చాలా బాగుంటుంది. మా విలేజ్ స్టైల్లో నేను చేసిన కుడుములు. ఇక్కడైతే ముందుగా నేను ఒక కప్పు నిండా బియ్య పిండి తీసుకున్నాను. ఒక కప్పు బియ్య పిండికి మనకి ఒక కప్పు బెల్లం అయితే కావాలి. నేను ఇంట్లో మరాయించుకున్న బియ్య పిండి అయితే తీసుకున్నాను. బెల్లం అయితే ఒక కప్పు నిండా తీసుకున్నాను. ఇది వచ్చేసి పుట్నాల పప్పు. మనం చట్నీలు అవి చేసుకుంటాం కదా, ఆ పుట్నాల పప్పుని బరగ్గా మిక్సీలో వేసుకొని ఈ విధంగా పట్టించుకున్నాను. ఇది పక్కన పెట్టుకోవాలి. ఒక అర కొబ్బరి అయితే పచ్చి కొబ్బరి ఒక అర చెప్పు అయితే నేను ముక్కలు చేసి ఈ విధంగా బరగ్గా మిక్సీ చేసుకొని ఉంచుకున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా యాలక్కల పొడి కావాలి, కొద్దిగా నెయ్యి కావాలి. ఇప్పుడు ఇవన్నీ మనం స్టవ్ వెలిగించుకొని ఉడికించుకుందాం. ఇక్కడ ఒక ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం ఒక కప్పు బియ్య పిండి తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు బియ్య పిండికి ఒక కప్పు అయితే వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్లో ఇప్పుడు మనం కొద్దిగా నెయ్యి వేసుకుందాం. ఒక స్పూన్ నెయ్యి వేయడం వల్ల కుడుములు చాలా బాగొస్తుంది. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా చిటికెడంత ఉప్పు కూడా వేసుకుందాం. ఉప్పు కూడా వేసిన తర్వాత కాస్త మరగాలి. చూడండి ఇక్కడ చూపించిన విధంగా మరుగుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి మనం కప్పు నిండా బియ్య పిండి వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా ఒకసారి తిప్పేసుకోవాలి, అడుగంటకుండా అన్ని వైపులా కలిసేటట్టు బాగా తిప్పేసేసుకొని ఒక 5 మినిట్స్కి ఉడికిపోతుంది. ఎక్కువ టైం కూడా పట్టదు, 5 మినిట్స్ కూడా పట్టదు. ఈ విధంగా ఉడికించుకున్న పిండిని మనము మూత పెట్టుకొని కాసేపు పక్కన పెట్టుకుంటే మగ్గిపోతుంది. ఇప్పుడు ఈ పిండిని మనం తీసి ఇంకొక బౌల్లోకి వేసేసుకొని మళ్ళీ స్టవ్ వెలిగించుకొని అదే ప్యాన్ అయితే పెట్టేశాను. ఇప్పుడు ఇందులోకి మనం బెల్లం వేసుకొని పూర్ణం చేసుకుందాము. కప్పు నిండా బెల్లం అయితే అంతా వేసేసాను. ఇప్పుడు ఇందులోకి మనం కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేసుకుంటే మనకి పాకం చాలా లేట్ అవుతుంది. ఇప్పుడైతే కొద్దిగా ఒక 2-3 స్పూన్లు అయితే వాటర్ వేసాను. మనకు త్వరగా పూర్ణం రెడీ అయిపోతుంది. ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఎక్కువ వాటర్ వేసుకోకూడదు. ఈ విధంగా కలిసిన తర్వాత కాసేపటికి మనకి బెల్లం కరిగిపోతే సరిపోతుంది. త్వరగానే బెల్లం కరిగిపోతుంది. ఈ విధంగా కలిపేసిన తర్వాత చూడండి బెల్లం పాకం ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు బాగా కరిగిన తర్వాత కావాల్సింటే మీరు వడపోసుకోవచ్చు. నేను ఇక్కడ మంచి బెల్లం తీసుకున్నాను కాబట్టి అలాగే వాడేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ విధంగా మనం మిక్సీ పట్టుకున్న పచ్చి కొబ్బరిని ఇందులోకి వేసేసుకోవాలి. ఇందులోనే యాలక్కల పొడి కూడా వేసేసుకోవాలి. ఇందులోనే పుట్నాల పొడి కూడా వేసేసుకోవాలి. అన్నీ వేసుకొని ఒకసారి బాగా కలిసేటట్టు కలిపెట్టేసేసుకోవాలి.
అంతా కలిసేటట్టు బాగా తిప్పేసుకుంటే మనకి పూర్ణం బాగా గట్టిగా వచ్చేస్తుంది. చాలా టైం కూడా పట్టదు, 2-3 నిమిషాలకి ఈ విధంగా గట్టి పడిపోతుంది. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా రావాలి. ఇలా వచ్చిన తర్వాత మనం పూర్ణం తీసి పక్కన పెట్టేసేసుకోవాలి. చూడండి, ఎక్కువగా లూజ్గా ఉండకూడదు, ఎక్కువ గట్టిగా కూడా ఉండకూడదు. ఇక్కడ చూపించిన విధంగా ఉండాలి. ఇప్పుడు ఈ పూర్ణాన్ని మనం పక్కన పెట్టేసుకొని పిండిని మనం ఉడికించుకొని పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఆ పిండిని మనం బాగా చేతికి కొద్దిగా తడి చేసుకొని బాగా కలుపుకోవాలి. చపాతీ పిండి పూరి పిండిలా కలుపుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా కలుపుకోవాలి. మనకు బాగా స్మూత్గా రావాలి. ఉండలు ఎన్ని ఏమి లేకుండా బాగా కలుపుకుంటే మనకు బాగుంటుంది. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా అంతా కలిపేసేసుకొని ఇక్కడ చూపించిన విధంగా ఉండాలి. చూడండి, ఈ విధంగా స్మూత్గా ఉండాలి పిండి అయితే. చూస్తున్నారు కదా, ఇక్కడ వేలు పెడితే ఇలా లోపలికి వెళ్ళిపోవాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా తీసుకొని ఉండలు చేసుకోవాలి. కొద్దిగా చేతికి నెయ్యి కనుక రాసుకుంటే మనకి అంటుకోకుండా బాగా వస్తుంది. ఇలా రౌండ్గా బాల్స్ లాగా చేసేసుకోవాలి. చూడండి, ఇంకా కొన్ని కూడా ఇదే విధంగా చేసుకుందాం. ఇక్కడైతే నేను కొన్ని అయితే చేసి పెట్టుకున్నాను. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇక్కడైతే నేను ఒక కవర్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ కవర్ మీద కొద్దిగా నెయ్యి కానీ రాసుకున్నామంటే అంటుకోకుండా వస్తుంది. ఈ విధంగా నెయ్యి రాసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక్కొక్క బీపిండి ముద్దను తీసుకొని ఈ విధంగా చూడండి, ఇక్కడ చూపించిన విధంగా రౌండ్గా తిప్పుకుంటే మనకు ఒక చిన్న కప్పు బౌల్ లాగా వస్తుంది. ఈ విధంగా చేసుకోవాలి, గుంటగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి కొద్దిగా పూర్ణం పెట్టుకొని అంత కవర్ చేసేసుకోవాలి. చుట్టూరా తిప్పుకుంటూ మనం కవర్ చేసామంటే బాగా వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా పూర్ణం బయటకు రాకుండా పెట్టేసేసుకొని బాగా అంతా కవర్ చేసుకొని కొద్దిగా తడి రాసుకున్నామంటే బాగుంటుంది. ఈ విధంగా ఇక్కడ రౌండ్గా తిప్పుకొని చూడండి, ఇక్కడ చూపించిన విధంగా చేసుకోవాలి. చేసుకొని అన్నీ ఇదే విధంగా చేసుకోవాలి. కొన్ని అయితే నేను రౌండ్గా చేశాను. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని ఇంకొక టైప్ చేపిస్తాను, అది ఎలా చేయాలో చూపిస్తాను. చూడండి, ఇప్పుడు ఇంకొక బౌల్ అయితే తీసుకుంటున్నాను. తీసుకొని ఇది కూడా మనం రౌండ్గా చేసుకోవాలి. ఇప్పుడు ఇదైతే నేను మోదకాలు చేస్తున్నాను. ఇప్పుడైతే మనం కుడుములు చేసుకున్నాం కదా, ఇప్పుడైతే మోదకాలు చేస్తున్నాను. ఇది కూడా రౌండ్గా ఇలాగే పెట్టుకొని చూడండి, ఇలా పూర్ణం లోపలికి పోయి పిండి బాగా ఇలా రౌండ్గా చేసుకున్నామంటే మనకు మోదకాల టైప్లో వచ్చేస్తుంది. మనకు మోదకాల మోల్డ్స్ లేకపోయినా కూడా చేత్తోనే ఈ విధంగా చేసేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఇలా ఉండాలి. ఇలా చేసుకున్న తర్వాత మనం ఒక చాకు కానీ ఏదైనా స్పూన్ సహాయంతో కానీ ఇలా ఘాట్లు పెట్టుకున్నామంటే చూడటానికి డిజైన్గా బాగుంటుంది. మోదకాల షేప్లో ఇలా రౌండ్గా నేను చుట్టూరా చూడండి ఘాట్లు పెట్టేసేసుకుంటున్నాను.
ఈ విధంగా పెట్టుకుంటే చూడటానికి కూడా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా మనం పక్కన పెట్టేసేసుకొని ఇంకోటి కూడా చేసుకుందాం. ఇంకొక టైప్ చూపిస్తాను. ఇది రౌండ్గా కొద్దిగా పొడవుగా చేసుకోవాలి. కొద్దిగా నెయ్యి రాసేసుకొని చూడండి ఇలా తట్టుకుంటూ పలచగా, మరి ఎక్కువ పలచగా కాకుండా కొద్దిగా మందంతో ఈ విధంగా తట్టుకుంటూ పొడవుగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం పూర్ణం పెట్టుకోవాలి. చూడండి ఈ విధంగా పొడవుగా చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పూర్ణం తీసుకొని పెట్టేసుకొని రౌండ్గా పొడవుగా రోల్ చేసుకోవాలి. బాల్ లాగా చేసుకోకూడదు. చూడండి ఇక్కడ చూపించిన విధంగా ఇలా పొడవుగా చేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా చూడండి ఆ పూర్ణం అంతా లోపలికి పోయేటట్టు ఈ విధంగా అంతా కవర్ చేసేసుకోవాలి. కవర్ చేసేసుకొని ఇలా నొక్కుకుంటే మనకు ఫుల్ కవర్ అయిపోతుంది. చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో. ఒకసారి చేతికి తడి చేసుకొని ఈ విధంగా తిప్పామంటే చూడండి ఇలా నీట్గా వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో. ఇప్పుడు ఇది కూడా మనం పక్కన పెట్టేసేసుకొని ఇప్పుడు ఇంకొక టైప్ ఎలా చేయాలనో చూపిస్తాను. ఇప్పుడు మనం కజ్జికాయలు అవి చేసుకుంటాం కదా, ఆ టైప్ చేస్తున్నాను అనమాట. నేను కొద్దిగా పెద్ద ముద్ద తీసుకున్నాను అనమాట. కొద్దిగా మనం పూరి సైజులో చేసుకోవాలి. ఈ విధంగా చేత్తోనే తట్టుకోవచ్చు. కావాలంటే మీరు చపాతీ కర్రతోనే రోల్ చేసుకోవచ్చు. చేత్తో చేసినా కూడా బాగానే ఉంటుంది, ఈజీగా వచ్చేస్తుంది. ఈ విధంగా చూడండి ఇక్కడ చూపించిన విధంగా పలచగా తట్టేసుకోవాలి. చూడండి ఎంత పెద్దది సరిపోతుంది. మీరు ఇంకా కొద్దిగా చిన్నదైనా పెద్దదైనా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి మనం పూర్ణం కొద్దిగా ఎక్కువ పెట్టుకోవాలి, పెద్దది కాబట్టి. అంతా ఈ విధంగా ఇలా మడి చేసుకోవాలి. మడి చేసుకొని చుట్టూరా ఇలా నొక్కేసుకున్నామంటే పూర్ణం మనకి బాగా బయటకు రాకుండా చూడండి ఈ విధంగా. లేకపోతే మనం సరిగా ప్రెస్ చేయకపోతే మనం ఉడికేటప్పుడు ఆ జ్యూసీగా బెల్లం అంతా బయటకు వచ్చేస్తుంది. ఆ విధంగా రాకుండా అంటే ఇలా ఫ్రెష్ చేసుకోవాలి. ఇప్పుడు మనం చాకు తీసుకొని చుట్టూరా కొద్దిగా డిజైన్ చేసుకుందాము. చూడండి చాకుతో ఈ విధంగా అంతా ఇలా ఘాట్లు పెట్టుకుంటే చూడటానికి చాలా బాగుంటుంది. చూడండి అంతా ఈ విధంగా చేసేసుకోవాలి. చాలా బాగుంటుంది ఈ విధంగా చూడటానికి కూడా. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ఇది కూడా మనం పక్కన పెట్టేసేసుకుందాము. రెండు టైపులు వచ్చాయి కదా చూడండి, ఇవి రెండు టైప్ అన్నమాట. నాలుగు విధాలుగా చేసుకోవచ్చు మనం. చూడండి నేనైతే అన్నీ చేసేసాను, ఎంత బాగున్నాయో చక్కగా చూడటానికి కూడా. ఇప్పుడు మనం ఒక ఇడ్లీ పాత్ర తీసుకొని కొద్దిగా నెయ్యి రాసుకుందాము. నెయ్యి రాసుకుంటే మనకు అంటుకోకుండా వస్తుంది. అంత చుట్టూరా నెయ్యి రాసేసుకోవాలి ఇడ్లీ పాత్రకి.
అన్నిటికీ విధంగా రాసేసుకుంటే తర్వాత ఇప్పుడు మనం ఇవన్నీ ఇందులోకి పెట్టేసుకుందాం. ఒక్కొక్కటి ఒక్కొక్కటి విడివిడిగా పెట్టుకుందాం. మళ్ళీ అన్నీ ఎక్కువ పెట్టినా కూడా అంటుకోపోతుంది. ఇలా కొద్దిగా చూడండి, మనం కొద్ది కొద్దిగా గ్యాప్ ఇచ్చుకుంటూ పెట్టుకోవాలి. నిండా పెట్టేసామంటే అన్నీ అంటుకోపోతుంది. అలా కాకుండా ఈ విధంగా పెట్టుకున్నామంటే సరిపోతుంది. నేను స్టవ్ వెలిగించుకొని ఇడ్లీ పాత్రలో కొన్ని వాటర్ పోసి పెట్టేశాను. ఇప్పుడు మనము ఇడ్లీ పాత్రలో పెట్టుకున్న కుడుములన్నీ ఇందులోకి పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిగతాయి కూడా ఇంకో దాంట్లో పెట్టేసుకుంటున్నాను చూడండి. అన్నీ ఇందులోకి పెట్టేసుకొని ఇది కూడా స్టవ్ మీద పెట్టేసేసుకోవాలి. అందులో కొన్ని ఇందులో కొన్ని రెండు అయితే పెట్టేసేసాను నేను. ఇప్పుడు ఒక 5 మినిట్స్ కూడా పట్టదు మనకి, ఒక 5 మినిట్స్ సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి మూత తెచ్చేద్దాం. చూడండి ఎంత బాగా అయితే ఉడికిపోయిందో, మెత్తగా వచ్చింది. చూడండి పట్టి చూపిస్తాను, ఈ విధంగా ఉంటే సరిపోతుంది, చాలా బాగుంటుంది. చూడండి పక్కకైతే తీసి పెట్టేసుకున్నాను, ఎంత బాగా అయితే వచ్చిందో. వేడి వేడిగా నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతే చాలా బాగుంటుంది. ఈ వినాయక చవితి స్పెషల్కి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. చూడండి ఎంత బాగుందో. అన్నీ అయితే ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగా వస్తుంది. చూడండి అన్నీ అయితే తీసి పెట్టేసుకున్నాను. ఎంత బాగా వచ్చే, చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్లో తెలియజేయండి. Bye, thank you for watching.